హాయ్ అండి, welcome to my channel Ismart Jameela. Friends ఈ రోజునైతే నేను డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడ హెయిర్ ఎలా ఉందో, సూపర్గా అయితే ఉంది కదా ఫ్రెండ్స్. మంచి బ్యూటిఫుల్ హెయిర్ అనమాట. అలాగే నల్లగా కూడా అసలు నిజంగా స్కల్లో నుంచి మనకి మంచి ఒత్తైనటువంటి జుట్టు కావాలి అని మనందరం కోరుకుంటూ ఉంటాం కదా. ఓకే, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా తప్పకుండా మీరు రెమెడీస్ అయితే మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీ హెయిర్ అనేది మంచి గ్రోత్గా మంచి హెల్తీగా ఉంటుందన్నమాట. సో కావాల్సినటువంటివి కరివేపాకు, మందార ఆకులు, అలాగే మందార పువ్వులండి. నెక్స్ట్ వచ్చి కలబంద లోపల గుజ్జు అయితే తీసుకున్నాను అనమాట, ఆనియన్స్, అలాగే కొంచెం నానబెట్టినటువంటి మెంతులు. ఇవి మనము వీక్లీ 2 సార్లు కానీ పెట్టుకున్నామంటే తలకి నిజంగా ఫ్రెండ్స్ ఊడిపోయినటువంటి ఎంట్రుకలు కూడా చక్కగా మనకి స్కల్లో నుంచి కూడా గ్రోత్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే చూడడానికి మంచి హెల్తీగా కూడా ఉంటాయి. కొంతమంది హెయిర్ బాగా కర్లీ అయిపోయి ఎత్తుకున్నట్టు అసలు నిజంగా ఏదో అన్హెల్దీలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అసలు పోషకాలు ఉండవన్నమాట ఆ హెయిర్లో. కాబట్టి సో మనం ఇలాంటివి కానీ ట్రై చేస్తూ ఉన్నామంటే ఖచ్చితంగా హెయిర్ అనేది చాలా బాగుంటుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే నేను వీక్లీ ట్వైస్ అయితే పిల్లలకి ఇది పెడుతూ ఉంటాను అనమాట. సో కాబట్టి ఊడిపోయిన వెంట్రుకలు కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. అలాగే మనకి హెర్బల్కి సంబంధించినటువంటి ఈ గులాబీలు కూడా మీకు దగ్గరలో ఉంటే గులాబీ ఒక పువ్వు కూడా వేసేసుకోండి. ఎందుకంటే ఇది కూడా హెర్బలే కదండి. సో మంచిదన్నమాట హెయిర్కి కూడా. సో నేనైతే ఇలాగ వేస్తూ ఉంటానండి. సో మీకు వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి బ్యాటర్ అనేది ఇలా వస్తుందన్నమాట. సో దీన్ని మనం ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ కలబందలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సో ఆ వాటరే సరిపోతుంది అనమాట మనకి. ఇంకా మనం ఎక్కువ వాటర్ అనేది వేసుకోకూడదు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంకా హెయిర్ మొత్తం కూడా లీవ్ చేసేసుకోవాలండి. లీవ్ చేసేసుకున్నాక అప్పుడు మనము జుట్టుకు పట్టించుకోవాలన్నమాట. అంటే పాయలు తీసుకుంటూ ఒక్కొక్క పాయలో ఒక్కొక్క పాయలో మొత్తం హెయిర్ మీద కాకుండా స్కల్కి అంటే పుర్రిక అంటేలాగా పెట్టుకోవాలన్నమాట. లాస్ట్లో మనకి స్ప్లిట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఒక వెంట్రుక్కి 2-3 వెంట్రుకలు వచ్చి ఉంటాయి కదా. సో అక్కడ కూడా మనం ఎక్కువగా పెట్టాలన్నమాట. సో అలా పెట్టడం వల్ల అవి ఇంకా రాకుండా పెరగకుండా ఆగుతాయి. అలాగే మనకి ఆల్రెడీ ఉన్నా సరే అవి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనము మొత్తము ఆ పైన స్కల్ అంతా కూడా పట్టేలాగా మొత్తం ఆ గుజ్జంతా పెట్టుకొని జస్ట్ అలా మసాజ్ చేసినట్టు పెట్టుకోవాలన్నమాట. అసలు మంచి గ్రోత్ ఉంటుందండి, తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఈ రోజుల్లో చాలామంది హెయిర్ అయితే కట్ చేసేసుకుంటూ ఉంటారనమాట. అంటే కొంతమంది మెయింటైన్ చేయలేక చేసేస్తారు, కొంతమందికి ఇష్టం ఉండదు. బట్ కొంతమందికి మోస్ట్లీ నాలాంటి వాళ్ళకి పొడవు జుట్టు అనేది చాలా చాలా ఇష్టం అన్నమాట. బట్ ఎంత ట్రై చేసినా మాత్రం పెరగవు. అది జెనెటిక్ ప్రాబ్లము లేకపోతే ఇంకేదైనా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ లేకపోతే ఏంటో తెలియదు కానీ ఫ్రెండ్స్, నాకైతే నేను కూడా చాలాసార్లు అయితే ట్రై చేశాను అనమాట. బిఫోర్ మ్యారేజ్ నాకు చాలా లాంగ్ హెయిర్ ఉండేది. అప్పుడు నేను మందార ఆకులు ఆయిల్ వేసి పెట్టుకునేదాన్ని అనమాట. బట్ ఆఫ్టర్ డెలివరీస్ నాకు హెయిర్ మొత్తం కూడా రాలిపోయింది. ఓకే, నాకు నేను ఇలా ట్రై చేశానండి. బట్ ఎప్పుడైతే నా జుట్టు కొంచెం బాగుంటుందన్నమాట, అంటే షార్ట్గా ఉన్నా సరే మంచిగా హెల్తీగా ఉంటుందన్నమాట. బట్ మా పిల్లలకైతే సో నేను చిన్నప్పటి నుంచి కూడా ఇంక ఇదే పెడుతూ ఉంటాను, వీక్లీ 1 or twice అలాగా. ఒకసారి బద్దకించినప్పుడు మాత్రం పెట్టనండి. బట్ హెయిర్కి మాత్రం నేను కోకోనట్ మనకి పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదండి, సో అది మాత్రమే యూస్ చేస్తాను ఫ్రెండ్స్. అస్సలు నేను బయట ఆడించినటువంటి కొబ్బరి నూనె అస్సలు యూస్ చేయను అన్నమాట. ఎందుకంటే నేను ఒక 2-3 ఇయర్స్ అదే వాడాను అన్నమాట. సో అది వాడడం వల్ల నా హెయిర్ మొత్తం ఫాల్ అయిపోయింది. బట్ నేను పారాషూట్ మాత్రమే ఇప్పుడు వాడుతూ ఉన్నాను. అంటే మనకి బయట షాప్స్లో అమ్ముతారు కదా, సో అది చాలా ఒరిజినల్ అనమాట. అది మాత్రం పెట్టుకోండి. సో బయట ఆడించినటువంటి కొబ్బరి నూనె మనం హెయిర్కి రాసామంటే ఖచ్చితంగా కొంతమందికి పడుతుంది, కొంతమందికి పట్టదండి. ఓకే ఓకే ఇప్పుడైతే టాపిక్ వచ్చేద్దాము. ఓకే, చూస్తున్నారు కదండి నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో. స్కల్ మొత్తం తీసా, స్కల్కి మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఫుల్గా వేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే హెయిర్ మొత్తం కూడా పట్టించేసాను నేను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడడానికి ఎంత అందంగా ఉంది కదా. సో ఇలాంటి అందమైన జుట్టు మీకు కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకి ముచ్చింగ్ ముంట అంటాం కదా, సో అక్కడ కూడా కొంచెం హెయిర్ ముందుకనేసుకొని ఇదంతా కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆఫ్టర్ హెడ్ వాష్ అయిపోయాక ఎలా ఉందో చాలా బాగుంది కదండి. హెడ్ బాత్ చేశాక హెయిర్ చూస్తుంటే నిజంగా చాలా చాలా అందంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ జడ అల్లేసుకొని ముందుకు వేసుకొని ఒక పువ్వు పెట్టుకున్నామంటే సూపర్ అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా నాకు షేర్ చేస్తూ ఉండండి ప్లీజ్, ఈ రెమెడీ నచ్చిందా లేదో. ఓకే, ఇలాంటివి ఇంకెన్నో టిప్స్ మీకు కావాల్సి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేస్తూ ఉండండి. నేనైతే మరొక రెమెడీ అయితే చేసి మీకు పెడుతూ ఉంటాను. ఎందుకంటే మా వీధిలో చాలామంది కూడా సో వెరైటీగా రెమెడీస్ అనేవి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. సో అవన్నీ కూడా నేనైతే మీతో మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట వీడియో రూపంలో. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, హెయిర్ నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్.